నమస్తే వెల్కమ్ టు మనం టీవీ హైదరాబాద్లో మరొక దారుణం జరిగిందండి రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక యువతని చాలా దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు ఆమె మృతదేహం కూడా ఎట్లా ఉందంటే ఒంటి మీద లేదు కొద్ది దూరంలో ఆ మృతదేహానికి కొద్ది దూరంలో ఆమె కట్టుకున్నటువంటి స్కార్ఫు చున్ని పైజామా ఏదో కనిపించింది బ్లాక్ కలర్లో అది ఆమె దగ్గర గుర్తించారు అంటే ఎంత దుర్మార్గంగా అత్యాచారం చేసి చంపి పడేశారన్నది అన్నది కూడా అర్థమవుతోంది లో ఈ క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోవడానికి కారణాలు ఏం కనిపిస్తున్నాయి పర్టికులర్గా ఈ ఘటనను ఏ విధంగా చూడాలి మాట్లాడదాం అనలిస్ట్ కట్టా కరుచుకున్నారు కార్తిక్ గారు నమస్తే అండి గారు హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఈ దారుణం మీరు వినే ఉంటారు ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు కానీ ఆ నిందితుడు దుర్మార్గుడు ఎవరో కూడా ఇంకా తెలియల ఆ కుటుంబ సభ్యులు రోధిస్తూ ఉన్నారు ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు అసలు మా పాప ఏం చేసింది ఆడపిల్ల బయటకు వెళ్తే మళ్ళీ ఇంటికి సేఫ్గా తిరిగి రాదంటే ఈ హైదరాబాద్లో ఆడపిల్లలకు భద్రత ఉందా అని వాళ్ళు గుండెలు బాదుకుంటూ రోజు ఉన్నారు పర్టికులర్గా ఈ కేసుని ఎట్లా చూస్తారు మీరు అంటే క్రైమ్ అనేది హైదరాబాద్ అని కాదు మారుమూల గ్రామం అని కాదు సమాజంలో క్రైమ్ బాగా పెరిగింది అంటే అచ్చలు అత్యాచారాలు ఇవన్నీ బాగా పెరిగిపోయాయి విపరీతంగా పెరిగిపోయాయి కాకపోతే హైదరాబాద్ని పర్టికులర్గా ఎందుకు తీసుకోవాలి అంటే హైదరాబాద్ అనేది అత్యాధునిక సిటీ వెంటనే పోలీసులు రియాక్ట్ అవుతారు సీసీ కెమెరాలు ఉంటే వెంటనే పట్టుకుంటారు వెంటనే శిక్షలు పడేటువంటి అవకాశం ఉంటుంది కదా ఈజీగా ఎవిడెంట్ కలెక్షన్ ఉంటుంది ఎక్కువ మంది పోలీసులు ఉంటారు వ్యవస్థ చాలా బలంగా ఉంటుంది రెండోది చుట్టూ జనాలు ఉంటారు అంత ఈజీగా ఏమి చేయడానికి ఉండదు కాబట్టి ఇలాంటి హైదరాబాద్లో క్రైమ్ జరగటని మనం కొంచెం విచిత్రంగా ఆస్తిగా చూస్తాం అయితే ఒక విషయం మనం గమనించాలి ఇలాంటి సంఘటన పోలిన సంఘటన గతంలో దిశ సంఘటన ఐడియా ఉందా నీకు అంటే ఒక మెడికో యాక్చువల్గా తను వెటనరీ డాక్టరు తను రోడ్డు మీద ట్రావెల్ చేసే క్రమంలో బండి ఆపి ఒక చోట ఉంటే అటుగా వచ్చినటువంటి దారీ డ్రైవర్లు ఆ అమ్మాయిని అటకాయించి ఆ అమ్మాయిని ఆ దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు అప్పట్లో అది పెద్ద వైరల్ సంఘటన దాని మీద మహిళా సంఘాలు ప్రజలు దేశం మొత్తం పెద్ద ఎత్తున రియాక్ట్ అయ్యారు రియాక్ట్ అయ్యారు అప్పుడు వారిని సత్యనారాయణ గారు కమిషనర్గా ఉన్నటువంటి సమయం అది వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు సరే ఎన్కౌంటర్ చేయడానికి పోలీసులు చెప్పిన కారణాలు ఏంటంటే వాళ్ళు మా మీద తిరగబడిపోతే ఏం చేసామన్నారు సమాజం ఏమో వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేయడం వల్ల ఎన్కౌంటర్ చేశారు అనేటువంటిది చాలామంది మాట్లాడుకునే మాట అంటే సమాజం ఎన్కౌంటర్ చేయమని వాళ్ళని అడిగింది ఎన్కౌంటర్ చేశారు ఎన్కౌంటర్ చేసిన తర్వాత కూడా హైదరాబాదులో మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయంటే భయం రాలేదు భయం రాలేదు స భలే పదే సంఘటన జరుగుతున్నాయండి ఇప్పుడు ఈ మధ్యకాలం హైదరాబాద్లో కూకట్పల్లి కూకట్పల్లి అనేది ఒక మెయిన్ ఏరియా అంతేగా ఆ మెయిన్ ఏరియాలో ఒక పదో తర చదివే బాలుడు ఆరో తర చదువుతున్నటువంటి అమ్మాయిని అత్యంత దారుణంగా చెప్పేశాడు తొంగతరానికి వెళ్ళి అంటే ప్రధానంగా ఈ క్రైమ్ పెరగ పెరగటానికి కొన్ని కారణాలను మనం చూడాలి ఒకటి డ్రగ్స్ వాడకం విపరీతంగా సిటీలో పెరుగుతోంది అప్పుడు ఆ రారీ డ్రైవర్లు మధ్య మత్తులో ఉన్నారు డ్రగ్స్ మత్తులో ఉన్నారు అని ఆ రోజుకున్న నిర్ధారణ మేబీ ఈ ఆటో డ్రైవర్ ఎవరైతే ఈ అమ్మాయిని అత్యాచారం చేసి ఉంటాడనుకుంటున్నామో అనుమానం వ్యక్తం చేస్తున్నామో మేబీ వాడు కూడా మద్యం మత్తులోనూ డ్రగ్స్ మత్తులోనో గంజాయి మత్తులోనో ఉండి ఉంటాడనేది ఒక ప్రాథమిక నిర్ధారణ తర్వాత ఈ పదేళ్ళ బాలకుడు సైబర్ క్రైమ్ అంటే వై అంటే సోషల్ మీడియాకి అట్రాక్ట్ అయ్యి క్రైమ్ ఎలా చేయాలో దానికి అట్రాక్ట్ అయ్యి చేశాడు అంటే ఈ వరుస సంఘటన చూస్తే ఒకటి సోషల్ మీడియా ఇంపాక్ట్ కనపడుతుంది ఇంత ముందు క్రైమ్ చేయాలంటే భయం ఉండేది ఎలా చేయాలో కూడా తెలిసేది కాదు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా ఈజీగా క్రైమ్ ఇలా చేయొచ్చు ఇలా తప్పించుకోవచ్చు ప్రతి దానికి సోషల్ మీడియా అనేది ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంది కాబట్టి అప్పుడు ఆవేశం వస్తే ఇలా చేయొచ్చు అంటే అని సోషల్ మీడియా చూపిస్తుంది కాబట్టి తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు తొందరగా నేరాలు పాల్పడుతున్నారు కానీ నేరం పాల్పడ్డ తర్వాత జరిగేటువంటి దాని గురించి ఎవరు ఆలోచించట్లే ఇందాక నేను దుశ్య సంఘటన ఎందుకు ఉదాహరణగా చెప్పానంటే ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది ఆ కుటుంబం బాధపడుతుంది తర్వాత ఈ ఎవరైతే చేశారో వాళ్ళు చనిపోయారు వాళ్ళ కుటుంబాలు బాధపడుతున్నాయి వాళ్ళే పది పది నిమిషాల సుఖం కోసం అంతే కదా జీవితాన్ని కోల్పోయారు ఇవాళ వాళ్ళ కుటుంబాలు అంతా ఆగమైపోయినాయి చేతికి ఎదుగొచ్చిన కొడుకులు లాస్ అయ్యి ఇవాళ ఎంత చిత్రవర్ అనుభవిస్తున్నాయి ఆ కుటుంబాలు ఇవాళ ఆ కుటుంబాన్ని దగ్గర తీసి ఎవరు కూడా లేడు ఎవరైనా దగ్గర తీసి మన మీడియా వాళ్ళు ఎవడని దగ్గర అనుకో అత్యాచారం చేశారు అత్యంత దారుణంగా ఒక అమ్మాయిని దారుణంగా చేసిన వాళ్ళ కుటుంబాలను దగ్గర తీస్తారా అంటే ఆ కుటుంబాలు ఎప్పటికీ అపవాదం వస్తూనే ఉంటాయి జరిగిన క్రైమ్ ఒకసారి చేసిన తప్పు మరి మరి పెద్ద తప్పు కదా అది ఆ తప్పు ఒకటైతే ఆ తప్పు ఆ కుటుంబాన్ని ఇప్పుడు ఎవరో చనిపోయిన అమ్మాయి కుటుంబాన్ని మాత్రమే కాదు చనిపోయిన అమ్మాయి కుటుంబం రోజు ఏడుస్తూ ఉంటుంది ఆ అమ్మాయి గుర్తొచ్చిన ప్రసారం ఏడుస్తూ ఉంటుంది రోడ్డు మీద ఒక జూనియర్ డాక్టర్ కనపడింది అనుకో మా అమ్మాయి కూడా ఇలా ఉండి ఉండేది ఇలా మా అమ్మాయికి పెళ్లి చేసి ఉండేవాళ్ళు మా మాకు మనవాళ్ళు వచ్చి ఉండేవాళ్ళు వాళ్ళ పేరెంట్స్ రోగి దగ్గరగా కలిపిస్తూ ఉంటారు అది పక్కన పెట్టేస్తే ఎవరైతే చేశారో నిందితులు ఎవరైతే చంపబడ్డారో వాళ్ళ కుటుంబాలు కూడా రోజు ఏడుస్తూ ఉంటాయి మా ఊడు ఆ రోజు ఆ తప్పు చేయకపోతే ప్రాణం ఉండేది కదా ఇలా మా ఊరు కూడా పెళ్ళి అయ్యేది కదా మా ఊరు కూడా పిల్లలు పుట్టేవాళ్ళు కదా మా మమ్మల్ని చూసుకుంటుండేవాళ్ళు కదా కదా వాళ్ళు వయసులో వయసు మీద పడిపోయిన తర్వాత వాళ్ళ కొడుకుల మీద ఆధారపడుతుంటారు కదా ఇలా మా కొడుకు గిన్నుకున్నంటే మమ్మల్ని చూసుకునేవాడు కదా అని రోజు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ కూడా ఆటో డ్రైవరు ఒక ఎగ్జాంపుల్ దొరికాడనుకో ఒక ఆటో డ్రైవర్ చేశాడని తెలిసిందనుకో వాళ్ళు ఏం చేస్తారు జైల్లో పడేస్తారు కొన్ని సంవత్సరాల పాటు జైలు జీవితం గడపాలిగా ఇప్పుడు వాడు ఈ పర్యావరసాలు వాళ్ళ మైండ్లో కనిపించవా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మద్యం మత్తులోనో ఇంకో మత్తులోనో ఉన్నాడు అనుకుందాం అసలు అప్పటికేం విచక్షణ కోల్పోతాడా ఇప్పుడు ఎగ్జాంపుల్ పదో తరగతి పిరగాని చూద్దాం ఇందాక మనం చెప్పుకునేటువంటి పద్నాలుగు ఏళ్ళ పదో తరగతి పిరగాని అతను మైనర్ అతనికి ఆలోచన శక్తి ఉండదు అతను ఇప్పుడు ఇప్పుడు ఈ చనిపోయిన పాప కుటుంబం ఎంత బాధపడుతుందో అంతకని ఏమాత్రం తక్కువ కాకుండా పదో తరగతి పెరగాల కుటుంబం బాధపడతా ఉంటాడు అంతే వాడు జైల్లో గడుపుతూ ఉంటాడు స్కూల్కి పోవాల్సిన వయసులో కథ మైనర్ ఇయర్గా వచ్చేది ఆ జైల్లో ఉంటామంటే అది ఎంత నరకం రేపు పొద్దున అతను మొత్తం కెరీర్ మీద అది ప్రభావం పడిద్దిగా మొత్తం కెరీర్ మీద అతను ప్రభావం పడిద్ది కదా ఒక్కరోజు చేసిన పాపం జీవితాంతం వెంటాడిద్ది ఇప్పుడు నువ్వు ఇందాక నువ్వు ఏది మరి ఆ పాపం చేసేటప్పుడు తెలియదా అంత రాదా అంటే ఆ డ్రగ్స్ మత్తు మధ్య మత్ లేదు గంజాయి మత్తు ఆ మత్తులో ఏం అర్థం కాదు మంచికి చెడుకి విచక్షణ లేకుండా తెలియదు అందుకని నేను చెప్తున్నాను చెడు ఆలోచన వచ్చే వాళ్ళంతా కూడా ఒకసారి ఆలోచించండి ఆ పది నిమిషాల కోసం మీరు ఆ చెడు చేస్తే జీవితంతో మీరు మాత్రమే కాదు మీ కుటుంబాలు ఏడుస్తాయి మీ కుటుంబాలు సమాజంలో మొహం కూడా చూపించలేవు ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయినటువంటి అమ్మాయి ఎవరైతే ఉందో ఆ కుటుంబాలు కనీసం ఆ కుటుంబాలను కొంతమంది దయనీయంగా చూస్తారు కొంతమంది బాధగా చూస్తారు వాళ్ళ కుటుంబానికి ఏదో సాయం చేస్తారు వాళ్ళ తరపున ఓదార్పును ప్రకటిస్తారు కానీ మీ కుటుంబాల పట్ల ఓదార్పును ప్రకటించకపోగా ఒకరకం అసహ్య భావన ప్రకటిస్తారు మీ కుటుంబాల పట్ల అసహ్యంగా ప్రవర్తి సమాజం చూస్తుంది మీ వల్ల మీ కుటుంబాలు తలెత్తుకునే పరిస్థితి కూడా ఉండదు ఈ చనిపోయిన కుటుంబ సభ్యులు బాధితులన్నా కనీసం ఒక రోజు గత రోజు బయటకు వచ్చి మాట్లాడగలుగుతారు మీ కుటుంబాలు అసలు సమాజంలో ఇంకో కుటుంబంతో కలవలేవు ఇప్పుడు నిజంగా ఆటో డ్రైవర్ చేసి ఉంటే వారి ఆటో డ్రైవర్కు ఉండే తల్లు తండ్రు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు రేపు పొద్దున బయటకు వచ్చి కూర్చోలేరు మీ కొడుకు ఇలా చేసింది కదా అంటే వాళ్ళకి తల ఉండదు అవును ఇప్పుడు కనీసం ఈ విచ్చిం కుటుంబం అయినా ఈ ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయికి ఉన్నటువంటి తల్లో తండ్రో వాళ్ళు ఏడుస్తారు బాధపడతారు వాళ్ళకి సమాజం ఓదార్పును ప్రకటిస్తే మన సమాజంలో వాళ్ళు తిరగలుగుతారు కానీ ఈ చేసిన వాడు కుటుంబం సమాజంలో తిరగలేదు అవును వీడు సమాజంలో బయటకు వచ్చినా వీడిని అసహ్యంగా చూస్తారు వీడు సమాజంలో తిరగలేడు అవును వీడిని ఇంకోసారి ఎవరు ఎంతో బతుకున్న శవాలు ఎస్ ఒక నిజానికి వాడికి పెళ్లి కాకపోతే పెళ్లినిచ్చేవాడు ఉన్నాడు పెళ్లి అయి ఉంటే నీ భర్తీరా చేశారు వాళ్ళ ఇంట్లో ఇంకో అమ్మాయి ఎవరన్నా ఉంటే ఆమెకి పెళ్లి కాదు పెళ్లి కాదు తర్వాత ఈ వీడికి పిల్లలు కనుక ఉంటే వాళ్ళ పిల్లలు స్కూల్స్ లో కూడా పిల్లలతో తోటి పిల్లలతో ఆడుకోలేరు ఇప్పుడు ఈ ఆటో డ్రైవర్కి పెళ్ళయి పిల్లలకి కనుక ఉండుంటే వాళ్ళ పిల్లలు స్కూల్లో వేరే పిల్లలతో ఆడుకోలేరు అంటే వీడు చేసిన పనికి భార్య పిల్లలు పెరిగి కాకపోతే తల్లి తండ్రి ఎంత అవమానంగా ఫీల్ అవుతారు అవును ఒకడు తరాలు కూడా అంతే ఒక్కడు ఒక పది నిమిషాల కోసం చేసిన తప్పుకి దాదాపు ఒక తరం బాధపడాల్సి వచ్చింది అందుకనే ఇలాంటి ఆవిశాలే పోకండి మీరు అనవసరంగా మత్తుకు లోనై సోషల్ మీడియాకి లోనై ఇలాంటి క్రైములు పాడపడకండి మీ జీవితాలు నాకు మీ జీవితాలు కాదు మీ కుటుంబాలు మీతో ఆధారపడి ఉన్న వాళ్ళందరి జీవితాన్ని చేయకండి ఈ ఈ విషయాన్ని ఎవరు చెప్పట్లే ఎంతసేపటికి సోషల్ మీడియా అట్రాక్ట్ అవుతున్నారండి డ్రగ్స్కి అట్రాక్ట్ అవుతున్నారండి మద్యానికి అట్రాక్ట్ అవుతున్నారండి అని చెప్తున్నారు తప్ప ఇదే అట్రాక్ట్ కావడం వల్ల వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద ఎంత పాడేసుకుంటున్నారు అన్న విషయాన్ని ఎవరు చెప్పట్లే అవగాహన కల్పించారు యాక్చువల్గా ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు ఎన్కౌంటర్ చేసేసారు అయినప్పటికీ ఇలాంటివి జరుగుతున్నాయి అంటే వాళ్ళ మత్తులో ఉన్నప్పుడు ఆ ఎన్కౌంటర్ గురించి పక్కన పెట్టు ఇక భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు మనకు కుటుంబం పరిస్థితి ఏమంటుంది అంటే యాక్చువల్గా ఏంటంటే సమాజం కూడా ఒక చట్టాల ద్వారా భయం ద్వారా ఈ నేరాలు ఆపవచ్చామనుకుంటున్నారు కాదు కాదు అలా అలా ఆపటం ఎప్పటికీ సాధ్యంగా మరి అట్టను కూడా ఎన్కౌంటర్ తాగిపోవాలిగా భయంతో నేరాలను ఆపలేరు భయంతో నేరాలను ఆపలేరు కాకపోతే ఏంటంటే ఒకటి మాత్రం రావాలి చట్టాలు మార్పు ఏంటంటే త్వరితగతిన శిక్షలు ఉండాలి త్వరితగతన నేరాన్ని రుజువు చేసే పరిస్థితులు ఉండాలి అది మాత్రం ఉండాలి తప్ప ఈ భయాలతో కాదు అవగాహనతో అంటే ఈ ఘటన జరిగిన తర్వాత ఆ వేడి మీదే సమాజం మొత్తం దీని మీద మాట్లాడుకున్నటువంటి టైంలోనే లోనే ఆగ్రావేశాలు సమాజంలో అందరికీ ఉన్న సమయంలోనే వాడికి ఏదైనా శిక్ష వెంటనే పడిపోవాలి అవును మీద రేపు పొద్దున ఇంకోటి చేయాలన్నా వెంటనే పనిష్మెంట్ దొరికింది ఒక భయం అవతల సోమవారం జరిగింది లేదు గురువారం అయిపోయిందిరా భయం వస్తుంది కక్ష పడిపోయిందిరా కానీ ఈ భయాల కంటే కూడా అది కరెక్టే వాస్తవం ఏంటంటే తొందరగా తను శిక్ష పడాలని ఒకటి కానీ అవగాహన ద్వారా రెండోది ఏంటంటే అవగాహన కనిపించాలంటే ముందు వాడు చెప్తే వినే పొజిషన్ ఉండాలి ఒకడు చెప్తున్నావు అంటే వాడు వినే ఉండాలి అంటే వాడికి మద్యము డ్రగ్స్ దొరకకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉండాలి గంజాయి దొరకకుండా పరిస్థితులు ఉండాలి కానీ ప్రభుత్వాలు ఎంత కట్టడి చేస్తున్నాయి కానీ ఏదో రకంగా వచ్చేస్తున్నాయి కదా అంటే ప్రభుత్వాలు కట్టడి చేస్తాయి కట్టడి చేస్తున్నట్టు నటిస్తున్నాయి అన్నది చాలా పెద్ద డౌట్ సరే కట్టడి చేస్తే ఎందుకు ఇంత కట్ట ఉంటాయి కట్టడి చేయట్లేదు ఎక్కడో వైఫల్యం జరుగుతుంది అనేది వాస్తవం అది మనం ఒప్పుకోవాల్సిన వాస్తవం అది కానీ నిజానికి గనక ఈ గంజాయిని ఈ డ్రగ్స్ని ఈ మద్యం బా ప్రత్యేకించి మద్యంలో కూడా నాటుసారా ఇలాంటి వాటిని కనుక పూర్తి ఆపగలిగి ఉంటే వాళ్ళని మనం ఇలాంటి నేరాల నుంచి దూరం చేయొచ్చు నాకు అనిపిస్తుంది కానీ నేను చెప్తున్నా నేరాలకు ప్రభావితం అవుతున్న వాళ్ళు డ్రగ్స్కి ప్రభావితం అవుతున్న వాళ్ళు లేదు వేరే గంజాయి ప్రభావితం అవుతున్న వాళ్ళు మీరు ఆ మత్తులో చేసే తప్పులకి మీరు జీవితాంతం క్షమాపణ చెప్పుకుంటూ ఉండాలి జీవితాంతం మీరు చేసే క్రైమ్ వల్ల మీకు పది నిమిషాలు ఆనందం వస్తే పావు గంట ఆనందం వస్తే మహా అంటే ఒక గంట ఆనందం వస్తేమో కానీ దానివల్ల జీవితాంతం నరకు అనుభవించాలి మీరు మీ కుటుంబం ఒక తరం యా దేన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అట్ ద సేమ్ టైం ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు శిక్ష కూడా చాలా త్వరితగతిన పడుతూ ఉంటే కనుక ఆ భయం అనేది ఉంటుంది సమాజంలో యా థ్యాంక్ యూ వెరీ మచ్ గత